గ్రామాల్లో స్థానిక సంస్థల ఎన్నికల సందడి నెలకొంది. సర్పంచ్ అభ్యర్థులుగా నామినేషన్లు వేస్తున్నారు. అయితే మంచిర్యాల జిల్లా దండపల్లి మండలంలో మాత్రం కుక్కల బెడద, కోతుల బెడద ఎక్కువగా ఉందని, వాటి బెడదను తీర్చిన వారికే తమ ఓట్లు వేస్తామని గ్రామస్తులు తేల్చి చెబుతున్నారు. ఈ క్రమంలోనే దండపల్లిలోని గాంధీ చౌక్ వద్ద ప్లకార్డులతో నిరసన ర్యాలీ చేపట్టారు. గ్రామంలో కుక్కలు, కోతుల దాడిలో అనేక మంది గాయపడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే వీటి నుంచి విముక్తి కల్పించిన వారికే ఓట్లు వేసి గెలిపిస్తామన్నారు.
తీర్చాలి కుక్కల బెడద.
కోతుల బెడద తీర్చిన వారికి
ఓటు రద్దు తీర్చిన వారికి, కోతుల బెడద కుక్కల బెడద తీర్చిన వారికి.
పరిధిలో ఉన్న కోతులు కానీ కుక్కలు కానీ ఇట్లా బెడద ఎంతో కొంత మా వార్డు మెంబర్ల వార్డు మెంబర్లను కూడా వార్డు మెంబర్గా ఎన్నికైన తర్వాత ఎంతో కొంత తీర్చుతానని హామీ ఇస్తున్నాను.
మన కోతుల బెడద అనేది ఇబ్బందులు బాగున్నాయి. ఈ సమస్యల వల్ల మేము ప్రజలకు నేను న్యాయం చేస్తానని చెప్పేసి హామీస్తున్నా. శాయశక్తులా కృషి చేస్తానని హండ్రెడ్ పర్సెంట్ అయితే చేస్తాను నేను. ఎలాంటి ఇబ్బందులు కోతులు కానీ కుక్కలు కానీ అదే న్యాయం చేస్తానని చెప్పి నా ప్రార్థన.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు. అరుణ్ కుమార్, ఇటు మంచిర్యాల జిల్లా దండపల్లి మండలంలో మాత్రం కుక్కల బెడద, కోతుల బెడద తప్పించిన వారికే ఓటు వేస్తామని ప్రజలు అంటున్నారు. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
రైట్ దీపిక, మంచిర్యాల జిల్లాలో కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా పోటీ ఏదైతే పోటీ చేసి సర్పంచ్ పదవి ఆశించేటువంటి అభ్యర్థులకైతే స్థానిక గ్రామాలలో కూడా కుక్కల కోతల బెడద కూడా సవాల్గా మారింది. మంచిర్యాల జిల్లాకు సంబంధించి కూడా దండపల్లి మండల కేంద్రంలోని దండపల్లి గ్రామ పంచాయతీ వద్ద కూడా గ్రామస్తులు అదేవిధంగా కూడా యువకులు కలిసి కూడా కోతుల బెడదను కుక్కల బెడదను నివారిస్తేనే కూడా తాము అభ్యర్థులకు ఓట్లు వేసి సర్పంచ్ని ఎన్నుకుంటామంటూ కూడా నిరసన అయితే ఏదైతే ప్లే కార్డులతో కూడా నిరసన ర్యాలీ అయితే చేపట్టారు. ముఖ్యంగా కూడా మంచిర్యాల జిల్లాకు సంబంధించి దండపల్లిలో కూడా గత కొన్ని రోజుల నుంచి కుక్కల కోతల బెడదలు కూడా చాలా మంది గ్రామస్తులు గాయపడతారు. ఉదయం సాయంత్రము దాడులు చేసినాయి, తీవ్ర గాయపరుస్తున్నాయి, ఆసుపత్రుల్లో పాలవుతున్నామని కూడా గ్రామస్తులు యువకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్థానిక సంస్థ ఎన్నిక ఎన్నికల్లో ఎవరైతే అభ్యర్థులు ఎటు ఆ సర్పంచ్ పదవి ఆశించేటువంటి అభ్యర్థులు ఎవరైనా కూడా కుక్కల కుక్కల కోతుల బెడదను గ్రామాలలో నివారి గ్రామంలో నివారిస్తేనే తప్పకుండా తమ కూడా ఓటు ఓటు వేసి కూడా ఆ అభ్యర్థులు గెలిపించి సర్పంచ్ పదవి కూడా కట్టబెడతామంటూ కూడా ఇప్పటికే కూడా ఏదైతే ఒక గ్రామస్తులు యువకులు కలిసి కూడా తీర్మానం చేసుకోవడం జరిగింది. ఇక ముఖ్యంగా మంచిర్యాల జిల్లాకు సంబంధించి కూడా ఈ యొక్క దండపల్లి కాకుండా మరికొన్ని గ్రామాల్లో కూడా ఇటువంటి పరిస్థితి నెలకొనే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా గ్రామాలలో కూడా ఈ కోతలు పెడుతున్న నేపథ్యంలో కూడా స్థానిక సంస్థ ఎన్నికలు కూడా ఏదైతే అక్కడ ఉన్నటువంటి పోటీ చేసేటువంటి అభ్యర్థులకు సర్పంచ్ పదవి ఆశించేటువంటి అభ్యర్థులకు కూడా సవాల్గా మారిందని మనం చెప్పచ్చు. Deepika.
Right Arun, thank you.
దండపల్లిలో కోతల బెడద కుక్కల బెడద తీర్చిన.